తాజాగా తెలుస్తున్న సమాచారం ప్రకారం విశాఖ దక్షిణ, ఉత్తరం అసెంబ్లీ సీట్లకు సంబంధించి ఇప్పుడు ఇద్దరు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు జగన్ హ్యాండ్ ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక విశాఖ అర్బన్ జిల్లా విషయానికి వస్తే ప్రస్తుత ఇన్ఛార్జ్ డాక్టర్ రమణమూర్తికి జగన్ చెక్ పెట్టే దిశగా పాములు కదుపుతున్నారు. ఇక్కడ సామాజిక వర్గ సమీకరణాలను బేరీజు వేసుకున్న జగన్ టికెట్ను గత ఎన్నికల్లో పోటీ చేసిన కోలా గురువులకే కేటాయిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఉత్తరం నియోజకవర్గం విషయంలో కూడా జగన్ అదే తప్పిదం చేస్తున్నారు. పార్టీని 4.5 ఏళ్లుగా మోస్తున్న టికెట్ ఆశతో కోట్లు ఖర్చు చేసిన వారికి ఆఖరి నిమిషంలో వారి ఆశలు అడియాసలు చేయడంపై ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇక్కడ కేకే రాజును ఇన్ఛార్జిగా జగన్ నియమించారు. ఆయన పనితీరు కంటే ఆర్థిక వనరుల పట్ల జగన్ అసంతృప్తితో ఉన్నారట. దీంతో ఇక్కడ ఆర్థికంగా బలమైన క్యాండిడేట్ ని దింపడానికి జగన్ నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ 2009 ఎన్నికల్లో ఒకమారు ఎమ్మెల్యేగా గెలిచిన పార్టీలోని సీనియర్ నాయకుడు తైనాల విజయ్ కుమార్ ని దింపాలని అనుకుంటున్నారు. ఈ పరిణామాల పట్ల ఇన్ఛార్జీలు తమకే టికెట్ అని ఇప్పటి వరకు ఆశ పెట్టుకున్న వారు ఇద్దరు టీడీపీలో బేషరతుగా అయినా చేరి వైకాపాను ఓడించాలని డిసైడ్ అయినట్లు ప్రచారం ఉంది. నిజానికి 2014లో ఈ రెండు సీట్లు టీడీపీనే గెలిచింది. ఇప్పుడు టీడీపీకే అనుకూలంగా ఉంది. జగన్ తల్లినే విశాఖ ఎంపీ సీటుకు జనం ఓడించారు. ఆ ఎంపీ సీటు పరిధిలో అన్ని ఎమ్మెల్యే సీట్లు టీడీపీకి పట్టం కట్టాయి. భారీ మెజార్టీలిచ్చారు. విశాఖ జిల్లాలో వైసీపీ విలవల్లాడుతోంది. నిజానికి సిటీలోనే కాదు, చుట్టుపక్కల కూడా మెలకలు కూడా లేవు. సాయిరెడ్డి దృష్టి పెట్టిన తర్వాత పరిస్థితి బాగా మెరుగైంది టీడీపీకి. టీడీపీలో రిజర్వ్ ఫోర్స్ ఎక్కువైపోయింది. అలవి కానంత మంది వచ్చి చేరిపోయారు. ఎందరు వచ్చినా మంచిదే అన్నట్టు chandrababu తెచ్చి దగ్గర పెట్టుకున్నారు. వైసీపీ పరిస్థితి అది కాదు. కనీసం 40 నియోజకవర్గాల్లో క్యాండిడేట్ ఎవరంటే చెప్పే పరిస్థితి కూడా లేదు. ఆ లోటు భర్తీ కోసం ఇప్పుడు తాపత్రయం కనిపిస్తోంది. chandrababu ఇప్పటి వరకు నిజానికి ఉత్తరాంధ్రపై దృష్టి పెట్టలేదు పూర్తిగా. అప్పటికప్పుడు పిలవడం, మాట్లాడడం ఉంటున్నాయి గానీ ప్రాంతాల వారీగా ప్రణాళికలో ఉత్తరాంధ్ర పరిస్థితి ఏంటి అనేది ఖరారు కాలేదు. బలమైన చేరికలు ఉండేసరికి ఇలా ఉంచారని పార్టీ అంటుంది.